హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారండి? బాగున్నారండి? నేను వీడియో అయితే చేసి టెన్ డేస్ పైన అవుతుందండి. వీడియో చేయడానికి అయితే అసలు అవ్వట్లేదు. దానివల్ల నేనైతే లాంగ్ వీడియో అయితే చేయట్లేదండి. ఇప్పుడైతే నేను ప్రసాదం బౌల్స్ అయితే చూపిస్తున్నానండి. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వారైతే subscribe చేసుకోండి, అలాగే ఒక లైక్ కూడా చేయండి. చూడండి, నేను ప్రసాదం బౌల్స్ అయితే లైట్ వెయిట్ లో చూపిస్తున్నాను అనమాట అండి. ఎందుకంటే సిల్వర్ కాస్ట్ బాగా పెరిగిపోయింది కదండి, దానికోసం అని చెప్పేసి అసలు సిల్వర్ అయితే మనం కొనుక్కోలేమండి. ఇప్పుడు థర్టీన్ హండ్రెడ్ అయిపోయింది తులం వచ్చి. దానివల్ల మనకి లైట్ వెయిట్ లో సిల్వర్ బౌల్స్ అయితే ప్రసాదం బౌల్స్ అయితే నేను చూపిస్తున్నాను చూడండి. ఇది వచ్చి ట్వంటీ గ్రామ్స్ మాట అండి. లీఫ్ మోడల్ వస్తుంది, కొంచెం లైట్ వెయిట్ వస్తుంది, లోతు వస్తుంది మాట అండి. ప్రసాదం పెట్టుకోవడానికి చాలా బాగుంటది. ఎక్కువ ప్రసాదం పెట్టుకునే బౌల్స్ అయితే చూపించమని అడుగుతున్నారండి, దానికోసం అనేసి నేను చూపిస్తున్నాను అనమాట. ఇది చూసారండి, ఇది కూడా మనకి ప్రసాదం పెట్టుకునే బౌలే. ఎలిఫెంట్స్ వస్తాయన్నమాట అండి. ఇది ఎలిఫెంట్స్ హెడ్ వస్తుంది అన్నమాట అండి. ఇది చాలా బాగుంటదండి బౌల్ అయితేని, లైట్ వెయిట్ వస్తది. ఇది వచ్చి మనకి ట్వంటీ ఎయిట్ గ్రామ్స్ అయితే పడుతుంది. చాలా బాగుందండి. ఇది కొంచెం లోతు వస్తది, లైట్ వెయిట్ వస్తది అనమాట. అంటే బేస్ మాట, కింద బేస్ నుంచోడానికి బాగుంటదండి. ఇది చాలా బాగుంటది గిన్నె అయితేని. ఇలా మనం ప్రసాదం బౌల్ కి ఇలా తీసుకున్నట్లయితే చాలా బాగుంటది, చాలా నీట్ గా కూడా కనిపిస్తాయి అన్నమాట. ఇది వచ్చి మనకి ప్లెయిన్ బౌల్ అండి. ఇది ఇది వచ్చి మనకి ట్వెల్వ్ గ్రామ్స్ పడుతుంది. లైట్ వెయిట్ లో బాగా వచ్చేయమాట అండి ఇవి. ఇవి బటర్ కప్ అంటారు దీన్ని. లైట్ వెయిట్ లో బాగా వచ్చినాయండి. ఇప్పుడు సైజులు అన్ని వచ్చాయండి ఇందులో మనకి. ఇది ట్వెల్వ్ గ్రామ్స్ నుంచి మన దగ్గర ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ వరకు కూడా బౌల్స్ అయితే అవైలబుల్ గా ఉంటాయండి. మోడల్స్ ఇందులో డిజైన్స్ స్టార్టింగ్ వచ్చి మనకి టెన్ గ్రామ్స్ నుంచి ఉంటాయన్నమాట. చాలా బాగుంటది. చిన్నగా దేవుడి దగ్గర పాలు గాని నీళ్లు గాని పెట్టుకోవడానికి అయితే చక్కగా ఉంటది. ఇది చూసారండి, ఇది దేవుడి దగ్గర పులిహోర అలాంటివి పెట్టడానికి అయితే ప్రసాదం చాలా బాగుంటది అనమాట. ఇది వచ్చి మనకి ట్వంటీ నైన్ గ్రామ్స్ పడుతుంది, అంటే థర్టీ గ్రామ్స్ మాట అండి. ఇది ఫలావ్ గిన్నె అని కూడా అంటారు మాట అండి. మోడల్ అయితే అలా ఉంది కదండి, మనకి రెస్టారెంట్ లో గిన్నెలో ఫలావ్ అది పెడతారు, ఆ మోడల్ లో అయితే ఇది వస్తుంది అనమాట. ఈ గిన్నె చాలా బాగుంటది లైట్ వెయిట్ లో. గిఫ్ట్ పర్పస్ కూడా చాలా బాగుంటది. లైట్ వెయిట్ కాబట్టి మనకి నీట్ గా కనిపిస్తుంది అనమాట. థర్టీ గ్రామ్స్ కి చూసారా ఎంత పెద్దగా కనిపిస్తుందో, చాలా బాగుంటది. ఇది వచ్చి మనకి మీకు ఆల్రెడీ గిన్నె అయితే తెలుసు, పాత గిన్నె మాట అండి. ఇది పాత మోడల్ గిన్నె, ఇది ఎప్పుడు ఉండే మోడల్ ఇది. కానీ కొంచెం మనకి డిజైన్ అయితే మార్చాడు మాట అండి. చుట్టూని లైట్ వెయిట్ లో తీసుకొచ్చాడు, చాలా బాగుంది ఇది. చుట్టూ కూడా డిజైన్ అంతా కూడా మనకి మారింది, చాలా బాగుంటది. ఫ్లవర్ మోడల్ లో ఉంటది మాట అండి ఇది. చూసారా ఇది ఎంత బాగుందో. ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ వచ్చిందండి ఇది. ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ కి చక్కగా కనిపిస్తుంది కదండి. ఇది ఒక బౌలు, ఇది కూడా ప్రసాదం బౌలు. ఇది కూడా మనకి బేస్ వస్తది కింద. చూసారా ఎలిఫెంట్స్ వచ్చి చూడండి. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వారైతే subscribe చేసుకోండి.
సిల్వర్ కాస్ట్ వచ్చి థర్టీన్ హండ్రెడ్ ఉన్నదండి తులం వచ్చి. చాలా కాస్ట్ అయితే పెరిగింది. ఎవరైనా కొనుక్కోవాలన్న వారైతే త్వరగా కొనుక్కోవచ్చు, ఎందుకంటే ఉండే కొలది కూడా ఇంకా మనకి కేజీ వచ్చి రెండు లక్షలు అయిపోద్ది అంటండి. ఇప్పుడు లక్ష ఇరవై ఎనిమిది వేలు అయితే ఉంది, రెండు లక్షలు అయితే అయిపోతుంది అంటండి కిలో వచ్చి మనకి. ఇది చూసారండి, ప్లెయిన్ కింద మొట్ట వస్తుంది అనమాట అండి. దీనికి చాలా బాగుంటది ఇది కూడా. ఇది ట్వంటీ గ్రామ్స్ పడుతుందండి. ఇది ట్వంటీ గ్రామ్స్ లోనే మనకి లైట్ వెయిట్. నేను చూపించే అన్ని కూడా మీకు లైట్ వెయిట్ అయితే నేను చూపిస్తున్నానండి, హెవీ వెయిట్ ఏం చూపించట్లేదు. లైట్ వెయిట్ లో అయితే నేను చూపిస్తున్నాను అనమాట అండి. ప్రసాదాలకి బాగుంటాయి కదండి, దానికోసమని. ఇదైతే బాగా లైట్ వెయిట్ వస్తుంది. ఇది ఎంకే బౌల్ అంటారు దీన్ని, లైట్ వెయిట్ లో వస్తుంది అనమాట అండి. ఇది ఫిఫ్టీన్ గ్రామ్స్ వచ్చింది. ఇది స్టార్టింగ్ మనకి ఎయిట్ గ్రామ్స్ నుంచి అవైలబుల్ గా ఉంటాయండి. ఎయిట్ గ్రామ్స్ నుంచి మనకి ఒక హండ్రెడ్ గ్రామ్ వరకు కూడా, హండ్రెడ్ వన్ ట్వంటీ గ్రామ్స్ వరకు కూడా మనకి అవైలబుల్ గా అయితే మనకి ఉంటాయండి. ఇది చూసారండి, ఇదైతే చాలా బాగుంది గిన్నె. కొంచెం మనకి హైట్ కూడా వచ్చింది, బాగా కనిపిస్తుంది. ప్రసాదం పెట్టడానికి అది కూడా చాలా నీట్ గా కనిపిస్తది. ఏదైనా ప్రసాదం పెట్టినా కూడా చక్కగా కనిపిస్తుంది అన్నమాట. ఏంటంటే లైట్ వెయిట్ లో కొంచెం మనకి వెడల్పు అది వచ్చింది కదండి, దానికోసం అని చెప్పేసి చెప్తున్నాను అనమాట. అలాగే మన షాప్ అడ్రస్ వచ్చి మీకు చెప్తున్నానండి. ఖజానా షాప్ పక్కనే కనకదుర్గ సిల్వర్ అని చెప్పేసి ఉంటదండి. ఖజానా జ్యువెలరీ ఉంటది కదండి, దేవాలయం వీధిలో కనకదుర్గ సిల్వర్ షాప్ పక్కనే ఉంటదండి. మంది ఖజానా పక్కన ఉంటది అన్నమాట అండి. అలాగే ఇది చూసారండి, ఇదైతే మనకి గంగాళం అన్నమాట అండి. ఇది గంగాళం ప్రసాదం పెట్టుకోవడానికి బాగుంటది. ఆ దీని మీద మనకి నామాలు వస్తాయండి, శంకు చక్ర నామాలు వస్తాయన్నమాట. ఇది కూడా మనకి టెన్ గ్రామ్స్ నుంచి టూ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు మనకి అవైలబుల్ గా అయితే అన్ని సైజులు కూడా ఉన్నాయండి మనకి. ఇది కూడా మొట్ట వస్తుంది. ఇందాక ప్లెయిన్ చూపించాను కదా చిన్నది, ఇది మల్సీ అయితే వస్తుంది అనమాట ఈ మోడల్లో. ఇది కూడా బాగుంటది. ఇది కూడా మనకి సిక్స్టీ గ్రామ్స్ వరకు ఉంటాయండి. టెన్ గ్రామ్స్ నుంచి సిక్స్టీ గ్రామ్స్ వరకు కూడా మనకి ఇవి అవైలబుల్ గా ఉంటాయి. చాలా బాగుంటది ఈ మోడల్ కూడా. గిఫ్ట్ ఇవ్వడానికి బాగుంటది, రిటర్న్ గిఫ్ట్ కూడా బాగుంటది. అంటే కొంచెం మనకి వెడల్పులో కనిపిస్తుంది అండి, డిస్ మోడల్ గిన్నెలా కనిపిస్తాయి అన్నమాట ఇవన్నీ కూడాని. ఇది ఇందాక చూపించాను కదండి మీకు, ఏనుగులు అవి వచ్చాయి కదా కింద, అలానే వస్తది. ఇది మట్టు వస్తుంది అనమాట. పెద్దగా మనకి లైట్ వెయిట్ లో వస్తది, హెవీ వెయిట్ అది ఏమీ ఉండదు. చిన్న చిన్న బేస్ వస్తది కింద, చాలా బాగుంటదండి. ఇది వచ్చి మనకి నైన్టీన్ గ్రామ్స్ పడుతుందండి. ఇది అంటే రెండు తులాలు అన్నమాట. రెండు తులాలు ఉన్నది ఇది. రెండు తులాలు మనకి స్టార్టింగ్ ఆ తులంన్నర స్టార్టింగ్ నుంచి మనకి ఎంత వెయిట్ అంటే ఎయిటీ గ్రామ్స్ వరకు కూడా మనకి ఉంటాయి అన్నమాట అండి. ఇది చూడండి, ఈ గిన్నె అయితే చాలా బాగుంటదండి. ఇది ఇది కొత్త మోడల్ అన్నమాట అండి. కొత్త మోడల్ వచ్చింది. ఇది లైట్ వెయిట్ లో వచ్చింది అన్నమాట అండి. చాలా వెడల్పు వచ్చి ప్రసాదాలకు గానీ గిఫ్ట్లు ఇవ్వడానికి గానీ చాలా బాగుంటది. చాలా లైట్ వెయిట్ మాట అండి. నేను చూపిస్తున్న బౌల్ అయితే ట్వెల్వ్ గ్రామ్స్ మాట అండి. ఇది ట్వెల్వ్ గ్రామ్స్ వస్తుంది. చూసారా ఎంత బాగున్నదో, అంటే టెన్ గ్రామ్స్ మాట అండి. నేను తీసింది అయితే ట్వెల్వ్ గ్రామ్స్ ఉన్నది. ఇదిగోండి కింద పెట్టగానే చూసారా ఎంత వెడల్పు కనిపిస్తుందో చూడండి. నేను చూపించిన అన్నిటిలో కూడా వెయిట్ తక్కువ ఇది, కానీ బాగా కనిపిస్తుంది అన్నమాట అండి. ఇందులో ఇది లాస్ట్ వెయిట్ మాట. ఇది స్టార్టింగ్ వెయిట్, ఇది లాస్ట్ వెయిట్.
ఇది వచ్చి మనకి హండ్రెడ్ గ్రామ్స్ మాట అండి. ఇది హండ్రెడ్ గ్రామ్ వరకు కూడా ఉంటది. టెన్ గ్రామ్స్ నుంచి హండ్రెడ్ గ్రామ్ వరకు కూడా ఉంటది మాట అండి. ఇది అయితే చాలా బాగుంది, కొత్తగా వచ్చింది మాట అండి. ఇది కొంచెం పెద్ద సైజు, పెద్దగా ఇవ్వాలి గిఫ్ట్ అనుకున్న వారు ఇది ఇస్తే చాలా బాగుంటది అనమాట. ప్రసాదం పెట్టుకోవచ్చు, ఫ్రూట్స్ కూడా పెట్టుకోవచ్చు, ఫ్రూట్ బౌల్ కింద కూడా ఉపయోగించుకోవచ్చు, పువ్వులు వేసుకోవచ్చు, మనం ఎలా అయినా యూస్ చేసుకోవచ్చు, మనం యూస్ చేసుకునే దాన్ని బట్టి మాట అండి. చూసారా, బాగున్నాయి కదండి, చాలా బాగుంటాయండి. మన దగ్గర కలెక్షన్ అంతా కూడా చాలా బాగుంటది. మీకు ఏదైనా కావాలంటే స్క్రీన్ మీద మన వాట్సాప్ నెంబర్ ఇస్తానండి. మీరు ఐటమ్ స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్ చేసినట్లయితే మీకు తప్పకుండా నేను రిప్లై అయితే ఇస్తానండి. అలాగే మన వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి ఎంత బాగుందో చూసారండి. గిన్నెలన్నీ కూడా నేను చక్కగా చూపిస్తున్నాను చూడండి. అయితే నేను చూపించడం అయితే కొన్ని అయితే చూపించాను, మన దగ్గర అయితే ఇంకా చాలా ఉన్నాయండి. చూసారా, బాగున్నాయి కదండి. మీకు ఏది నచ్చిందో కూడా నాకు కామెంట్ చేసి చెప్పండి. మన వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ కి, ఫ్యామిలీ మెంబర్స్ కి కూడా షేర్ చేయండి. ఓకే అండి, ఉంటానండి.